ధర్మవరంలో ఆరు వేల నాలుగు వందల మంది ఓటర్లు ఉన్నారు. మీరు ఒక్కరికంటే ఒకరికి వచ్చి పెన్షన్ వస్తుందయ్యా, గ్రామాలకు పోతుంటే హృదయం ద్రవించిపోతుంది. పాపం మంచంలోంచి లేయలేరు, కదలలేని పరిస్థితి. ఎవరు మనిషి, ఎవరు ఆ ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఇద్దరిలో ఒకరేమో కదలలేరు, ఇంకోరేమో వారి బాగోగులు చూసుకోవాలా. మరి వాళ్ళకి సంపాదన ఏంది, తినడానికి తిండి ఏంది, తాగడానికి ఎక్కడి నుంచి, ఉండడానికి ఇల్లు ఏది? ఆ కష్టం ఆ ఊరికి వచ్చి చూస్తే కదా, ఇన్ని మీరందరూ ఆశీర్వదిస్తే కదా కదా ముఖ్యమంత్రులు అయ్యారు, వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు. సరే, ఎవడన్నా ధనవంతుడి గురించి పట్టించుకోవద్దు నువ్వు, అన్ని అవకాశాలు అన్ని సౌకర్యాలు ఉన్నోడి గురించి పట్టించుకోవద్దు నేను అన్నాను. కానీ పేదరికంలో ఉన్నోడు, అసలు రెక్కలే లేనోడు, డక్కాడడానికి రెక్కలు లేనోడు గురించి పట్టించుకోవాల్సిన కనీస బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా, ముఖ్యమంత్రి మీద లేదా, మీరు ఆశీర్వదించి గెలిపించిన ఈ ప్రజాప్రతినిధుల మీద లేదా? ఒక్క రోజన్నా మన గ్రామానికి వచ్చి, మన ప్రాంతానికి వచ్చి, అయ్యా ఏందయ్యా నీకు ఈ వైకల్యం ఉంది కదా, దీనివల్ల నువ్వు కంచె చేయలేకపోతున్నావు, నీకు ఏమన్నా సహాయం కావాలా? మీరేం వాళ్ళు ఉచితంగా ఏమి ఇయ్యద్దు, ఉచితంగా ఇయ్యద్దు, రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి అందాల్సిన అందిస్తే చాలు. నువ్వు ఇవ్వాల్సిన పెన్షన్ ఇచ్చేస్తే చాలు. లేదు కుందుర్పి వెంకటేష్ సత్యకుమార్ దగ్గర కాబట్టి ఆహా బీజేపీ కూడా ఈయన పేరు తీసేసాయి, పథకాలు ఇవ్వద్దు, వాళ్ళ ఆయన దగ్గర తెలుగుదేశం దగ్గర తీసేయి. ఎవడయ్యా ఎవడప్పు సొమ్ము మీ జేబుల్లోంచి ఏమన్నా మీరు తీసిస్తారా? అందరూ కట్టిన పన్నుల్లోంచి వచ్చిన డబ్బుని వాళ్ళకు రాజ్యాంగబద్ధంగా అందించాల్సిన డబ్బుని వాడు ఆ పార్టీకి దగ్గర, వీడు ఈ నాయకుడికి దగ్గర, వాడి కారణం చేత మోసం చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. అటువంటి దారుణమైన పరిస్థితులు మన రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి.